Hi, hello, నమస్తే, welcome to Rajkumar Tribal YouTube channel. Friends, మీరు ఎలా ఉన్నారు? నేనైతే గత నాలుగు సంవత్సరాల నుంచి పంటి నొప్పి సమస్యతో బాధపడుతున్నాను. అయితే నేను చాలా యూట్యూబ్ వీడియోస్లో చూశాను, అలాగే చాలా చోట్ల విన్నాను కూడా. ఈ ముళ్ళ వంకాయ గింజల్ని ఆరబెట్టుకొని ఆముదం నూనెతో కలిపి మనం పొగ పట్టించుకుంటే, నోట్లో పొగ పట్టించుకుంటే నోట్లో ఉన్న పురుగులు రాలిపోతాయి, పంటి నొప్పి సమస్య పోతుందనేసి చాలా వీడియోస్లో చూశాను, చాలా చోట్ల విన్నాను కూడా. సో దీన్ని అయితే నేను ట్రై చేస్తాను, నా నోట్లో నుంచి పురుగులు రాలుతాయో లేదో చూద్దాం. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఈ గింజలతో మనం పొగ నోట్లో పొగ పట్టించుకుంటే పురుగులు రాలుతాయి అనేది ఎంతవరకు మీరు నమ్ముతారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎండ్లో అయితే నిజంగానే పురుగులు రాలుతాయి లేదనేది తెలుస్తుంది. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ముందుగా మనం రాముల వంకాయలు తీసుకొని దాంట్లో ఉన్న గింజలను అయితే వేరు చేసిన తర్వాత ఆ గింజలు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి.
ఇదైతే ఆ పొగ పీల్చుకోవడానికి నేను తయారు చేసుకున్నాను అనమాట. ఇది మా దీన్ని డోంకి అంటారు. మా గిరిజన ప్రాంతం వాళ్ళు దీన్ని అంబల్ ముంచుకోవడానికి, అలాగే వాటర్ ముంచుకోవడానికి పూర్వం వాడేవాళ్ళు, పెద్దగా వాడట్లేదు. జిరుగు తగ్గడానికి అయితే దీన్ని డోంకిగా యూజ్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. సో ఇదైతే నేను తయారు చేసుకున్నాను. ఎలా అంటే పొగ పట్టేసి ఈ విధంగా పీల్చి అందులో వదిలేయాలంట. ఇదైతే ఆముదం ఆయిల్ అనమాట. మేము న్యాచురల్గా మా ఇంట్లోనే మేము తయారు చేసుకుంటాము ఆముదం ఆయిల్. ఇదైతే ఆముదం ఆయిల్. తర్వాత ఇదేమొచ్చి ముళ్ళ వంకాయ గింజలు అనమాట. ఇవి ఆరబెట్టుకొని పెట్టుకున్నాను. ఈ గింజల్ని కలిపేసి ఒక వేడి చేసిన కత్తి మీద పెట్టేసి దీన్ని దీంతో పీలుస్తాను అనమాట. సో ఇప్పుడు కత్తి వేడి అయిందో లేదో ఒకసారి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరు, మా ఇల్లు. ఓకే, కత్తి అయితే వేడైంది. ఇప్పుడు ఒక ప్లేట్ ఒకటి తీసుకుందాం, ఎందుకంటే పురుగులు రాలుతాయో లేదో చూడడానికి ఆ ప్లేటే మనకు సాక్ష్యం అనమాట. సో చిన్న ప్లేట్ అయితే సరిపోద్ది. వేడి చేసిన కత్తి తీసుకొచ్చాను. కిందేమో వాటర్ ఉంది, చూడండి ఎంత వేడిగా ఉందో కత్తి. ఆముదం ఆయిల్ ఆముదం ఆయిల్ అలాగే ఈ పిక్కెలు కలిపింది ఇందులో వేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఒక్కడనే, అందుకే వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో దీన్ని అయితే ఇక్కడ వేసి నేను పీలుస్తాను. పొగ రావట్లేదా? ఓకే, వస్తుంది. ఉన్నారు కదా ఫ్రెండ్స్, స్మోక్ ఎలా వస్తుంది. ఇది పీల్చి మళ్ళీ నోట్లో నుంచి వదలంట.
ఫ్రెండ్స్, పురుగులు పడ్డాయి చూడండి. నిజంగా పురుగులు అనుకుంటారేమో, ఇవి పురుగులు కావు, గింజ నుండి వచ్చింది. ఇది పురుగుల్లా కనిపిస్తుంది చూడండి. ఇలా చేస్తే పంటి నొప్పి సమస్య తగ్గుతుందేమో, కానీ మళ్ళీ నీసు తింటే మళ్ళీ ఆ పంటి నొప్పి సమస్య అనేది వస్తుంది. ఇలా పంటి నొప్పి సమస్య వచ్చినప్పుడు గోరువెచ్చని నీళ్ళలో చిటికెడు ఉప్పు వేసుకొని మూడు పూటలు పుకలించుకుంటే కాస్త నొప్పి తగ్గుతుంది. లేదా డెంటల్ డాక్టర్కి సంప్రదించి మీ పళ్ళుని, పుచ్చిపోయిన పళ్ళుని డ్రిల్లింగ్ చేయించుకుంటే డ్రిల్లింగ్ చేయించుకొని కేప్ వాడితే మనకైతే పంటి నొప్పి సమస్య ఉండదు. లేదా పుచ్చిపోయిన పన్నుని పీకించేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you friends, ఇంకో వీడియోతో మేము ముందుకుంటాం.